శ్రీకాంత్ భరత్ మరోసారి వివాదాల్లోకి ఎక్కినటువంటి వార్త మనం ఈ మధ్యలో చూసాం. గాంధీ తాత ఉద్దేశించి అనేక అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, వివాదాస్పదమైనటువంటి వీడియోలు చేసి తప్ప తాగి మాట్లాడారు అని చెప్పేసి అనేక కోణాల్లో గాంధీ యొక్క ఫాలోవర్స్, గాంధీ యొక్క ఫ్యాన్స్ అంతా కూడా తన పైన విరుచుకుపడ్డారు. నెట్టింట్లో తను పెట్టినటువంటి వీడియో ఏదైతే గాంధీ జయంతికి సంబంధించినటువంటి ఎవడయ్యా మహాత్మా, ఎవడికయ్యా గాంధీ జయంతి ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి, ఒకరే ఫ్రీడమ్ ఫైట్ చేశారా లేదంటే ఒకడే ఫ్రీడమ్ తెచ్చాడా, మనకు అనేక మంది ఉన్నారంటూ కూడా తను మందు గ్లాస్తో అక్కడ ఉండే సిగరెట్ తన చేతిలో సిగరెట్ పెట్టి మరి ఆ వీడియో చేసినటువంటి వీడియో కొంచెం వైరల్గా మారింది. ఇది కొంతమందికి నచ్చిన ఏదైతే నిజాలు చెప్తున్నావు సార్ అని చెప్పి కొంతమంది చెప్తున్నా కొంతమందికి మాత్రం నచ్చట్లేదు. మరీ ముఖ్యంగా బల్మూరి వెంకట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్ తన మీద ఎన్నో రకాలుగా వివదిస్తున్నటువంటి అంశం మీద ఇప్పటికే ఆర్జీవీ గతి ఎలా ఉంది, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, చలనచిత్రంలో పనిచేసేటువంటి అందరికీ ఆదర్శం ఉండేలా మాట్లాడాలని చెప్పేసి బల్మూరి వెంకట్ కూడా ఒక పోలీస్ స్టేషన్లో తన మీద ఫిర్యాదు చేశారు. మా యొక్క గాంధీ ఫాలోవర్స్ అనేటువంటి మేము మా యొక్క మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడాడు, తన మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తన మనకు ఫిర్యాదు చేశారు. అనేక మంది గాంధీ ఫాలోవర్స్ ఉన్నటువంటి వాళ్ళని మహాత్మా అనే పిలువబడే తన గొప్ప వ్యక్తిని మీరు ఇలా కించపరచడం, మీరు ఇలా రకంగా మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం, ఏదైతే న్యూడ్గా ఫొటోస్ ఉన్నటువంటి వారిది కావచ్చు, లేదంటే చిన్నపిల్లల పక్కన పడుకున్నటువంటి ఇలా మాట్లాడడం ఎంతవరకు నిజమో మీరు ఒకసారి ఆత్మసాక్షిగా పరిశీలించాలని చెప్పేసి తను ఒక వీడియో వైరల్ అయింది. అయితే అనే నేపథ్యంలో అత అన్న నేపథ్యంలో అనేక నేపథ్యంలో కూడా ఈ యొక్క వీడియో కాస్త వైరల్గా మారింది. చలనచిత్రంలో పనిచే పనిచేసేటువంటి ప్రతి ఒక్కరూ కొంచెం ఆదర్శవంతంగా కమెంట్లు, ట్వీట్లు చేస్తే మంచిగా ఉంటుందని కాబట్టి మిమ్మల్ని ఆదర్శంగా మిమ్మల్ని ఫాలో అవుతున్నటువంటి మీ ఐడియాలజీని ఫాలో అవుతున్నటువంటి అనేక మందికి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు, పక్కదోవ పట్టించేటువంటి ఉండొద్దంటూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ని మీరు కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నారని కొంతమంది చెప్పగా తన మీద స్పందించినటువంటి శ్రీకాంత్ భరత్ మరొక వీడియో చేశారు. నేనే ఏదైతే ఉద్దేశపూర్వకంగా ఏమీ అనలేదు, నేను నిజాలు మాత్రమే మాట్లాడను, భారత బిడ్డమైనటువంటి మనమంతా, భారత పౌరులమైనటువంటి మనమంతా ఒక నిజాన్ని మాట్లాడితే మీరు ఎందుకు గ్రహి గ్రహించుకోవట్లేదు, ఎందుకు జీర్ణం కావట్లేదు అని చెప్తున్నాడు. ఎనీవే మీరు ఒక నా మాటలకు కావచ్చు, మా యొక్క భావనానికి మీరంతా కూడా హట్ అయ్యారు కాబట్టి pardon, I apologise, unconditional apologies అంటూ కూడా ఇంగ్లీష్లో చెప్పారు. ఏదైతే వీడియో మాత్రం పూర్తిగా తెలుగులో చెప్పేసి తెలుగులో తిట్టేసిన తర్వాత ఇంగ్లీష్ పదాలతో sorry, apologies and conditionally and pardon please అంటూ కూడా ఇంగ్లీష్లో చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఆ ఆ వీడియో కాస్త కొంచెం వైరల్గా మారింది నెట్టింట్లో. నెట్టింట్లో నెటిజన్లంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, ఎందుకు సారీ చెప్పారంటే మరికొంతమంది చెప్తే యాక్సెప్టెడ్ it's noted అంటూ కూడా మరికొంతమంది చెప్తున్నారు. ఏదైతే తన మీద కేసు నమోదు చేస్తారా లేకపోతే ఇంకేమైనా క్రిమినల్ కేసు అంటే సోషల్ మీడియా యాక్ట్ ప్రకారం, IT act ప్రకారం తన మీద వాక్ స్వాతంత్రం ఏదైతే ఏదైతే చెప్పాలనుకుంటున్నారో right to freedom of speech ఉంది కాబట్టి తను మాట్లాడారా లేదంటే ఇంకేమైనా పక్క కోణంలో పక్కదారి పట్టించే కోణంలో మాట్లాడారా కూడా పోలీసులు విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ తప్ప తాగి తప్పు మాట్లాడినటువంటి శ్రీకాంత్ భరత్ తను మరొక వీడియోతో నెట్టింట్లో వచ్చారు. అది కూడా సోషల్ మీడియాలో తన ఎక్స్ కావచ్చు, వాట్సాప్, ఫేస్బుక్ ఖాతాల ద్వారా కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. అందరికీ కూడా సారీ చెప్పడం కూడా అందరు యాక్సెప్ట్ చేస్తారా లేదంటే ఇంకేమన్నా వివాదాల్లోకి ఎక్కుతారా? ఇప్పటిదాకా ఆర్జీవీనే అనుకున్నటువంటి మనం ఇంకొక కొత్త శిష్యుడు వచ్చారు, కొత్త బుడుబుక్కల వాడు వచ్చారని చెప్పేసి మరికొంతమంది నెటిజన్లు అక్కడ నుండి సినీ తారలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.